మనీలాండరింగ్ చట్టం కింద కవితను అరెస్ట్ చేసిన ఈడీ అధికారులు ఆమెను ఢిల్లీకి తరలిస్తున్నారు. ఆమెను తరలిస్తున్న కార్యక్రమంలో భావోద్వేగానికి గురైన కవిత కొడుకు నుదుటిపై ముద్దు పెట్టి ముందుకు సాగారు. అంతకుముందు జై తెలంగాణ అని నినాదించిన ఆమె పిడికిలి బిగించి శ్రేణులకు అభివాదం చేశారు. అనంతరం కారు ఎక్కాక భర్తను హత్తుకుని ఆమె ఉద్వేగానికి గురయ్యారు.
మంచి మంచి విజువల్ చేద్దాం, అడ్డమైన కాకుండా అవుతుంది కదా. ఇది చేద్దాం, ఇది చేద్దాం, ధైర్యంగా ఉన్నాడు.
ఏసీపీ గారు, ఏసీపీ గారు, there is safe passage, we are trying for it. మీరు మంచిగా తీసుకోపోరు ఫ్రీగా. మీరు ఎవ్వరు ఆపరు, మీరు ఫ్రీగా తీసుకోపోండి, నో ఇష్యూ ఎట్ ఆల్. ఎవ్వరు ఆపరు. గాడి है इसका.
ఒక్క నిమిషం.
జరగా, పక్క జరగమ్మా, పోనీ అంటే.
చలో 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 చలో.
అన్న అన్న తీయమంటారు, అన్న తీయమంటారు.